నెహ్రూ ఉన్నాడా?
నెహ్రూ గారు ఉన్నారు.
నేను వచ్చానని చెప్పు.
Welcome mister Chakravarthy. Nehru అనే ఈ సింహం గుహలోకి ఆ సింహద్వారం దాటి లోపలికి అడుగుపెట్టిన మొట్టమొదటి పోలీస్ ఆఫీసర్ మీరే. మీ గుండె ధైర్యానికి హ్యాట్స్ ఆఫ్. కూర్చోండి.
సింహాసనం మీద కూర్చున్నంత మాత్రాన నువ్వు సింహం అయిపోయావు అనుకుంటున్నావా? ఒక్కసారి నా టోపీ వంక చూడు, ఎన్ని సింహాలు నీ వంక చూస్తున్నాయో.
ఆ మూడు సింహాలు నన్నేమీ చేయలేవు మిస్టర్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్. ఎందుకంటే ఆ మూడు సింహాల వెనుకనున్న కనపడని నాలుగో సింహమే కనపడుతున్న ఈ నెహ్రూ.
నెహ్రూ అన్న ఒక జాతీయ నాయకుడు పేరు పెట్టుకుని రౌడీలా రోడ్డు మీద మారణాయుధంతో మారణహోమం చేయటం సిగ్గుగా లేదు?
మీరు చేయవలసిన పని నేను చేస్తున్నందుకు మీరు సిగ్గుపడాలి. మీకు విషయం తెలుసా మిస్టర్ చక్రవర్తి, ఇప్పుడున్న ఈ సమాజంలో ఆ నెహ్రూ మళ్ళీ పుడితే గుండెల మీద గులాబీ పెట్టుకోడు, చేతిలో పిస్టల్ పట్టుకుంటాడు.
నిన్ను నువ్వు సమర్థించుకుంటున్నావా?
సమర్థించుకోవటం కాదు, పరిస్థితి నీకు అర్థం అవటానికి చెప్తున్నాను. ఆనాడు ఓ నెహ్రూ, ఓ గాంధీ, ఓ బోసు, ఓ సీతారామరాజు కలిసి బ్రిటిష్ వాళ్ళను తరిమి తరిమి కొట్టారు. ఈ రోజు వీధికో పాకిస్తాన్ వాడున్నాడు. వీళ్లను తరిమి కొట్టడానికి నాలాంటి నెహ్రూ వీధికొకడు పుట్టాలి.
నీలాంటి రౌడీ చేత పాఠాలు చెప్పించుకునే స్థితిలో నేను లేను. నా గురించి నీకింకా తెలియదనుకుంటాను.
తెలుసు, బాగా తెలుసు. ఉన్నతాశయంతో ఐపీఎస్ చేసి చిన్న వయసులోనే ఎస్పీగా ఎదిగిన తెలివైన వాడివని తెలుసు. కరీంనగర్లో ఉన్నప్పుడు సంఘ విద్రోహ శక్తుల్ని సమూలంగా నాశనం చేసిన సమర్థుడు అని తెలుసు. కడపలో ఉన్నప్పుడు బాంబులతో బంతులాడుకునే అరాచక శక్తుల గుండెల్లో బాంబులు పేల్చిన ఘనుడు అని తెలుసు.
నా గురించి బాగానే తెలుసుకున్నావు.
నువ్వే నా గురించి ఏమీ తెలుసుకోకుండా వచ్చావు.
తెలుసుకున్నాను కాబట్టే నీకు వార్నింగ్ ఇవ్వడానికి వచ్చాను.
తప్పు చేసిన వాళ్ళకు వార్నింగ్ ఇవ్వాలి, తప్పు చేసిన వాళ్ళ తుప్పు రేపే వాళ్ళకు కాదు.
చట్టాన్ని నీ చేతుల్లోకి తీసుకోవడం తప్పు కాదా?
రౌడీలకి రాజకీయ నాయకులకి చట్టాన్ని తాకట్టు పెడుతుంటే చేతులు మారుతున్న చట్టాన్ని చూసి చేతులు ముడుచు కూర్చోలేకపోవడం తప్ప?
చట్టాన్ని రక్షించడానికి తమరేం కంకణం కట్టుకోనక్కర్లేదు. చట్టాన్ని ఎలా కాపాడాలో, చట్ట ప్రకారం ప్రజల్ని ఎలా కాపాడుకోవాలో మాకు బాగా తెలుసు. మధ్యలో నీలాంటి వాళ్ళు కల్పించుకుంటే చూస్తూ ఊరుకోం.
అన్యాయం చేస్తున్న వాళ్ళనే చూస్తూ ఊరుకున్న మీ డిపార్ట్మెంట్ వాళ్ళు అన్యాయాన్ని ఎదిరిస్తున్న నాలాంటి వాళ్ళని ఏం చేస్తారు?
చట్టాన్ని చేతుల్లోకి తీసుకున్నందుకు చట్ట ప్రకారం అరెస్ట్ చేస్తాను.
చట్టం ఉంది ప్రజల కోసం. ఆ ప్రజల్లో ఒక్కరు ఒక్కరు నేను చేసింది తప్పు అని చెప్పిన రోజున నేనే వచ్చి చట్టానికి లొంగిపోతాను. అంతవరకు ఈ నెహ్రూని ఎవ్వరూ ఏమీ చేయలేరు.
అంత ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు.
ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్.
నీ మీద నీకే అంత నమ్మకం ఉంటే నిన్ను అరెస్ట్ చేసి సాక్ష్యాధారాలతో చట్టానికి పట్టించగలనన్న నమ్మకం నాకు ఉంది. ఆ రోజు త్వరలోనే వస్తుంది.
Best of luck, you can go.